జీడిపప్పు ప్యాకెట్లు బ్యాగులో వేసుకుని సమయం దొరికినప్పుడల్లా అలా నాలుగేసి నమిలేస్తున్నారా? తిన్నాక బరువు పెరిగిపోతామేమోనని అనుమానం ఉందా? అయితే ఇప్పుడు చెప్పబోయేది వినాల్సిందే. జీడిపప్పులో vitamin C, thiamine, vitamin B6, magnesium, zinc, copper, iron, potassium వంటి ధాతువులు ఉన్నాయి. జీడిపప్పులో హార్మోన్లను క్రమబద్ధీకరించే గుణం ఉంది. అందుకే రోజు జీడిపప్పును స్నాక్స్ గా తీసుకుంటే ఆకలిని పక్కన పెట్టేయొచ్చు. ఇందులోని కాపర్, ఐరన్ రక్త కణాల సంఖ్యను పెంచుతాయి. వ్యాధి నిరోధకత పెరుగుతుంది. ఆరోగ్యకరమైన ఎముకలకు జీడిపప్పులు బలాన్నిస్తాయి. ఇందులోని లుటిన్ అనే పదార్థం కంటికి మేలు చేస్తుంది. కంటిపై పొరను పేరనీయకుండా చేస్తుంది. రోజుకు గుప్పెడు జీడిపప్పులు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. జీడిపప్పుతో పాటు వాల్నట్స్, బాదం, ఎండు ద్రాక్షలు, పండ్లు వంటివి తీసుకోవచ్చు. జీడిపప్పులతో బరువు పెరిగే అవకాశం లేదని న్యూట్రిషన్లు చెప్తున్నారు. అంతేకాదు, బరువు కూడా తగ్గుతారు. మహిళలు, పురుషులు రోజుకు 4 గ్రాముల మేర జీడిపప్పుల్ని తీసుకుంటే ఆకలి ఎక్కువగా వేయకపోవడం ద్వారా బరువును నియంత్రించుకోగలుగుతారు. తద్వారా ఒబెసిటీ భయం ఉండదు. కానీ ఉప్పులో వేయించిన జీడిపప్పును తీసుకోకపోవడం మంచిది. దీనికి బదులు ఒట్టి జీడిపప్పులను దోరగా వేయించి తీసుకోవచ్చు. మాంసాహారం కంటే స్నాక్స్ గా జీడిపప్పును తీసుకుంటే శరీరానికి కావలసిన ప్రోటీన్లు సులభంగా అందుతాయి. కాబట్టి జీడిపప్పును తీసుకుంటే బరువు పెరగరు. రోజుకు గుప్పెడు జీడిపప్పులు తీసుకుంటే చాలు, బరువు ఇట్టే తగ్గిపోతారని న్యూట్రిషియన్లు చెప్తున్నారు. అది మోతాదుకు మించకూడదని వారు సెలవిస్తున్నారు.
జీడిపప్పు తినేందుకు చాలా రుచికరంగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే మెత్తగా పిండిలా మారి నాలుకకు టేస్టీగా అనిపిస్తుంది. చాలా మంది వీటిని స్నాక్స్ గా ఆహారంలో భాగం చేసుకుంటుంటారు. జీడిపప్పులో ఆరోగ్యానికి అవసరమైన అనేక పోషకాలున్నాయి. వీటిని తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. అయితే చాలా మందిలో జీడిపప్పును తినే విషయంలో అనేక అపోహలు నెలకొని ఉన్నాయి. జీడిపప్పు తినటం వల్ల శరీరంలో కొవ్వులు పెరుగుతాయని, వీటి వల్ల దీర్ఘకాలంలో అనారోగ్య సమస్యలు వస్తాయని భావిస్తుంటారు. అయితే వాస్తవానికి వీటిని ఆహారంలో చేర్చటం వల్ల శరీరానికి వివిధ రకాల ప్రయోజనాలు కలుగుతాయి. జీడిపప్పు విషయానికొస్తే calcium, magnesium, potassium, zinc, iron, proteins, sodium, vitamin C, vitamin B, vitamin K, antioxidants వంటివి సమృద్ధిగా ఉంటాయి. వీటిని ఆహారంగా తీసుకోవటం వల్ల ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుంటాయి. జీడిపప్పు తినడం వల్ల శరీరం బరువు పెరుగుతుందని కొందరు అనుకుంటారు. కానీ ఇది ఒక అపోహ మాత్రమే అంటున్నారు డాక్టర్స్. దీనిలో కొవ్వు శాతం తక్కువ, అలాగే అన్ని రకాల విటమిన్లు ఉంటాయి. పొట్టను నిండుగా ఉంచి శరీరంలో వేడి ఉత్పత్తికి దోహదం చేస్తాయి. దీంతో పాటు జీవక్రియల వేగం పెరుగుతుంది. జీడిపప్పులో మోనోసాచురేటెడ్ కొవ్వులు మరియు పాలీసాచురేటెడ్ కొవ్వులు రెండూ ఎక్కువగానే ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి, మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచడానికి సహాయపడతాయి. జీడిపప్పు తినటం వల్ల రక్తాభివృద్ధి చెందుతుంది మరియు ఎనీమియా జబ్బును అరికడుతుంది. నరాల సమస్య కూడా తగ్గుతుంది. వీటితో పాటు శరీర బరువును పెంచకుండా ఉంచగల శక్తినిచ్చే కొవ్వులుంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎలాంటి హాని చేయవు. జీడిపప్పు రోజు తింటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది. షుగర్, ఆస్తమా, కిడ్నీ, మోకాళ్ల నొప్పుల సమస్యలతో బాధపడేవారు జీడిపప్పును స్వీకరిస్తే ఎంతో మేలు కలుగుతుంది. జీడిపప్పును పచ్చిగా లేదా వేయించుకుని ఎలాగైనా తీసుకోవచ్చు. చర్మం ఆరోగ్యవంతంగా ఉండటానికి, వృద్ధాప్య ఛాయలను నిరోధించడానికి అవసరమైన ఆరోగ్యవంతమైన కొవ్వులను శరీరానికి జీడిపప్పు. మోకాళ్ల నొప్పుల సమస్యలతో బాధపడేవారు జీడిపప్పును స్వీకరిస్తే ఎంతో మేలు కలుగుతుంది. జీడిపప్పును పచ్చిగా లేదా వేయించుకుని ఎలాగైనా తీసుకోవచ్చు. చర్మం ఆరోగ్యవంతంగా ఉండటానికి, వృద్ధాప్య ఛాయలను నిరోధించడానికి అవసరమైన ఆరోగ్యవంతమైన కొవ్వులను శరీరానికి జీడిపప్పు అందిస్తుంది. జీడిపప్పు మధుమేహ వ్యాధిగ్రస్తులకు మంచిది. జీడిపప్పులో ఇన్సులిన్ రెసిస్టెన్స్, గ్లూకోజ్ క్రమబద్ధీకరణతో ముడిపడి ఉందని ఒక అధ్యయనంలో తేలింది. జీడిపప్పు తీసుకునే వారిలో క్యాన్సర్ వచ్చే ముప్పు తక్కువగా ఉంటుందని పరిశోధనల్లో తేలింది. మెదడు పనితీరును మెరుగుపరచడంలో ఇవి ఎంతో దోహదపడతాయట. జీడిపప్పు తినడం వల్ల కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. కీళ్ల నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే కంటికి సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వారికి కూడా మంచి ప్రయోజనం కనబడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉండి రక్త ప్రసరణ బాగా సాగేలా చేయటమే కాకుండా రక్తంలో చెడు కొలెస్ట్రాల్ ని తగ్గించటంలో సహాయపడి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది.